ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఇక చాలు అమ్మా. అన్నిటినీ నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టినవన్నీ నీకు తిరిగి ఇవ్వబోతున్నాను, ఆనందంగా స్వీకరించు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీ బాధ అంతా పక్కన పెట్టమ్మా. నువ్వు కోల్పోయినవన్నీ ఇక చాలు. ఈ రోజుటితో ఇక నువ్వు ఏమీ కోల్పోవాల్సిన అవసరం లేదు. అర్థం కాలేదా? కాస్త శ్రద్ధగా నీ బాబా చెప్పేది వినుబిడ్డా. ఇది విన్నాక నీ ముఖంలో ఖచ్చితంగా ఒక చిన్న చిరునవ్వు తప్పకుండా వస్తుంది. నేను చెప్తున్నాను కదా, కాబట్టి మౌనంగా నీ బాబా చెప్పేది ప్రశాంతంగా కూర్చొని విను. మనసులో ఉన్న గందరగోళాన్ని కాసేపు పక్కన పెట్టు. పూర్తిగా నీ మనసు నిండా నీ బాబా రూపాన్ని తలుచుకో. అప్పుడు ఈ సందేశాన్ని విను. ఖచ్చితంగా నీకైన సమాధానం తప్పకుండా దొరుకుతుంది. ఆఖరిలో నువ్వు ధన్యవాదములు కూడా నాకు చెబుతావు. అర్థమైంది కదా బిడ్డ? ఇప్పుడు నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే కదా, నువ్వు ఒంటరివి అని, నీకంటూ ఎవరూ లేరు అని. నీ బాధని, సంతోషాన్ని, కష్ట సుఖాలను చెప్పుకోవడానికి నమ్మకంగా నీకు తోడుగా ఎవ్వరూ లేరు అని బాధపడుతున్నావు కదా. నీ బాధ ఏం తప్పు కాదమ్మా. నువ్వు అది చేయాలా వద్దా అన్న సందేహంలో ఉన్నప్పుడు నీకు ఎవ్వరూ సలహా ఇవ్వడం లేదు అంటున్నావు కదా. అందుకే నీ కష్టమంతా పోగొట్టడానికే నీ బాబా నీకోసం ఈ తీయని వార్తను తీసుకువచ్చాను. ఆ వార్త ఏంటో తెలుసా? నువ్వు పడుతున్న కష్టాలను తీర్చడానికి ఒక వ్యక్తి నీ దగ్గరకు రాబోతున్నారమ్మా. ఆ వ్యక్తి కొద్ది రోజులు నీతో పాటే నీ చుట్టూనే ఉంటారు. అది ఎవరో కాస్త గమనిస్తూ ఉండు, నీకే తెలుస్తుంది. నేను పంపే ఆ వ్యక్తి నిన్ను, నీ ఆలోచనలను అర్థం చేసుకుంటారు. ఆ వ్యక్తి ఎవరు అని నీకు తెలిసిన వెంటనే అతని మాటలను అర్థం చేసుకొని వారి మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వు. ఒకవేళ నువ్వు ఆ వ్యక్తి మాటలు లెక్క చేయని సందర్భంలో వాళ్ళు నీకు దూరం కూడా అయిపోతారు. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నువ్వు నా మాటలు ఎలా అయితే వింటావో, వాటిని ఎలా అయితే ఆచరిస్తావో, అలానే ఆ వ్యక్తి చెప్పే మాటలను కూడా శ్రద్ధగా విను. ఒకవేళ నీకు గందరగోళంగా అనిపించిందా, కళ్ళు మూసుకొని Sai అని నన్ను ఒక్కసారి ప్రేమగా పిలువు. వెంటనే నీ దగ్గరకు వచ్చి నీ కష్టాలన్నింటినీ చిటికలో మాయం చేస్తాను. నేను నీకు ఒక మంత్రిలాగా సలహా ఇస్తానమ్మా. నీకు మంచి దారిని కూడా చూపిస్తాను. ఆ దారిలో కనుక నువ్వు నమ్మకంతో ప్రయాణించినట్లయితే నీకు తప్పకుండా విజయం లభిస్తుంది.
ఆ విజయంతో నీకు ఎంతో మంచి జరుగుతుందమ్మా. కాబట్టి మంచివారు చెప్పే మాటలు ఎప్పుడూ పెడచెవిన పెట్టకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని కాస్త గమనిస్తూ ఉండు. నీకోసం తప్పకుండా ఒక వ్యక్తిని పంపుతాను. అతను నీకు మంచి సలహాలు ఇచ్చి మంచి దారిలో నడిపిస్తారు. నీ మనసుకు నచ్చేలా నడుచుకుంటారు. నీ మనసులో ఉన్న బాధని మొత్తం తగ్గిస్తారు. నువ్వు ఏదైనా మంచి పని చేసేటప్పుడు నిన్ను వెనక ఉండి ప్రోత్సహిస్తారు కూడా. నువ్వు ఏదైనా చేయగలవు, సాధించగలవు అని నిన్ను ముందుకు నడిపించే వాళ్లే నీ వాళ్ళు అని నువ్వు తెలుసుకోవాలమ్మా. అలానే నువ్వు ఒకవేళ తప్పుదారిలో నడిస్తే నిన్ను దండిస్తారు కూడా. అలా అని బాధపడి దూరం పెట్టేయకు తల్లి. నీ మనసులో ఉన్న కష్టం, బాధలు వాళ్ళకి చెప్పేటప్పుడు ఓపికగా ఉంటారు, వింటారు కూడా. అవన్నీ విని వారు నీకు మంచి సలహాని ఇస్తారు. అలాంటి వారినే నేను నీ జీవితంలోకి పంపుతున్నాను. కానీ తల్లి, వారు ఎల్లప్పుడూ నీతోనే ఉండాలి, ఉంటారు అని చెప్పి నువ్వు అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. అది నీకు కూడా తెలుసు కదా. నీ కష్ట సమయంలో నీకు మనోధైర్యాన్ని ఇవ్వడానికి మాత్రమే ఆ వ్యక్తిని నీ వద్దకు పంపుతున్నాను. నీకు ధైర్యం చెప్పడానికి నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు తల్లి. సమస్య వచ్చినప్పుడు కృంగిపోకు. సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదిరించి నిలబడు. నువ్వు ధైర్యంగా ఉంటావు అనే కదా నీ వద్దకు ఆ వ్యక్తిని పంపుతున్నాను. కాబట్టి నీ జీవితాన్ని ఆనందంగా జీవించడానికి ప్రయత్నించు. కొద్దిగా మార్చి జీవించు. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి నిమిషం నీకోసమే నేను కష్టపడుతూ ఉన్నానమ్మా. నేను నీకు తోడు ఉన్నాను కదా. ఇక దేని గురించి భయపడకు, బాధపడకు. సంతోషంగా ఉండు బిడ్డా. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు అందిస్తాను. ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.